శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వలోక జనని, సముద్రమందు జనించిన లక్ష్మిని, వికసించిన పద్మము వంటి నయనములు గల దానిని, విష్ణు వక్షస్థలమందున్న దానికి మ్రొక్కుచున్నాను. పద్మము నివాసము, హస్తమునందు పద్మము, పద్మము వంటి కన్నులు, పద్మము వంటి నెమ్మోము సొంపుకులను పద్మనాభుని ఇల్లాలికి నమస్కరింతును. అమ్మ, నీవు సిద్ధివి, స్వధవు, స్వాహాదేవివి, సుధ, లోకపావని, సంధ్య, రాత్రి, ప్రభ, భూతి, మేధ, శ్రద్ధ, సరస్వతి, యజ్ఞవిద్య, మహావిద్య, గుహ్య విద్యవి. ఓ శోభన దేవత, నీవే ఆత్మవిద్యవు కూడా, ముక్తి ఫలదాయనివి, అన్వీక్షవి, త్రయీ వార్త, దండనీతి నీవే. సౌమ్యములు అసౌమ్యములు అయిన రూపముల చేత నీ చేతనే ఈ జగత్తు నింపబడినది. నీవు కాక దేవి మరి ఎవ్వరి సర్వయజ్ఞమయమైన దేవదేవుని గదాధరుని ధ్యానమునకు అందనిది, యోగి ధ్యేయమైనదియు అగు ఆ మూర్తి అలంకరింపగలది. నీచే విడవడి ఈ భువనములు మూడును లేనట్లుగా ఆయి ఇప్పుడు నీచేత పెంపొందినవి. ఓ మహానుభావిని, నీ కటాక్షముననే కదా భార్య, పుత్రులు, ఇండ్లు, వాకిండ్లు, మిత్రులు, ధనధాన్యాధికము నిత్యము కలుగును. దేవి, నీ దృష్టిచే చూడబడిన వారికి శరీర ఆరోగ్యము, ఐశ్వర్యము, శత్రునాశనము, సుఖము దుర్లభములు కాదు. నీవు సర్వలోక మాతవు, దేవదేవుడు హరి తండ్రి. అమ్మ, ఈ చరాచర ప్రపంచము నీచే వ్యాప్తము. మా పరిచ్ఛదము సర్వసామాగ్రి లక్ష్మి. మా శరీరమును, కళత్రమును, మా పుత్రులను, మిత్రులను, పశువులను, మా విభూషణములను ఎన్నడూ విడవకుము. ఓ సర్వపావని, ఓ విష్ణు వక్షస్థల వాసిని, నీచే విడవబడిన వారు సత్వము, సత్యము, శౌచము, శీలము మొదలైన లక్షణములచే విడవబడుదురు. నీచే కనబడిన వారు గుణహీనులైన క్షమశీలాది సంపన్నులు, ధనైశ్వర్యములు కలవారయ్యెదరు. నీవు ఎవ్వని వంక కనుగొను గొందువో అతడు శ్లాఘ్యుడు. ఓ విష్ణువల్లభ, నీవెవ్వరికి పెడముఖమవుదువో అప్పటికప్పుడే వారి శీలాది గుణములు వైగుణ్యము పొందును. బ్రహ్మ జిహ్వ కూడా నీ గుణములను వర్షింపజాలదు. పద్మాక్షి, ప్రసన్నవగము. దేవి, ఎన్నడూ నన్ను విడవకుము అని ఇట్లు స్తుతింప దేవతలందరూ చూచుచుండ సర్వభూత నివాసిని శ్రీదేవి ఎదుట కానవచి, దేవేశ హరి, నీ ఈ స్తుతిచే నేను సంతుష్ట సంతుష్టుడనైతిని సంతుష్టనైతిని. నీ ఇష్టమైన వరం అడుగుము, నీ ఏడ వరదనై వచ్చితిని అనగా ఇంద్రుడు, దేవి, నీవు వరమిత్తువేని నేను ఆ వరము పొంద అర్హుడనేని ఈ ముల్లోకమును నీవు ఎన్నడూ విడవరానిదియే నాకు పరమవరమగునుగాక. అబ్ధి సంభవ, ఈ నా చేసిన స్తుతి నిన్ను ఎవరు స్తుతింతురో వారిని కూడా నీవు విడవవలదు. ఇది నాకు రెండవ వరము అని ప్రార్థించగా శ్రీదేవి ఇట్లనెను: ఓ త్రిదశ శిరోమణి వాసవ, నీ పాలనలోని ముల్లోకములను ఎన్నడూ నే విడవను.
నీ స్తోత్రముచే ఆరాధనచే సంతుష్టునై ఈ వరమిచ్చితిని. సాయప్రాతః సమయములందు ఈ స్తుతిచే నన్ను స్తుతించడానికి నేను పరాన్ముఖిని కాను అని దేవరాజునకు ఆ దేవి వరమొసగెను. మైత్రేయ, భృగుమహర్షికి ఖ్యాతియందు మున్ను శ్రీదేవి ఉదయించినది. ఆమె మరలా దేవదానవులు అమృతమథనం గావించిన తరి సముద్రునికి ఉదయించినది. ఇట్లెప్పుడు జగత్ప్రభువు అవతరించినప్పుడెల్లా ఆయన సమాయిని అయి ఈమె అవతారం చేయును. ఆయన ఆదిత్యుడైనప్పుడు ఈమె పద్మ అయ్యెను. పరశురాముడైన తరి ఈమె భూదేవి అయినది. రాఘవుడై అవతరించిన తరి ఈమె సీత అయ్యెను. కృష్ణావతారమందు రుక్మిణి అయ్యెను. తక్కిన అవతారములందున ఈమె విష్ణువుకు విడిచిపెట్టనిదే అయ్యెను. దేవత్వమందు దేవశరీరిని, మనుష్యత్వం హరి పొందినప్పుడు మానుషి అగును. విష్ణువు దేహమున అనురూపంగా తన తనువును గైకొనును. ఈ లక్ష్మీ జన్మకథ ఎవడు వినునో చదువునో అతని ఇంట మూడు తరముల దాకా లక్ష్మి వీడదు. ఈ శ్రీకథ ఎవరి ఇండ్లయందు పఠించబడునో ఆ గృహంబులందు ఎన్నడూ కలహములకు ఆధారమైన అలక్ష్మి ఉండదు. మైత్రేయ, నీవు అడిగితివి కావున ఇది ఎల్లా నీకు తెలిపితిని. ఈ విధముగా సకల విభూతి వ్యాప్తికి హేతువగు ఆ ఇంద్ర ముఖోదితమైన లక్ష్మీస్తుతి అనుదినము ఈ లోకమున ఎచ్చట నరులచే పఠించబడిన ఆ సదన సదనములయందు అలక్ష్మి అనగా దరిద్ర దేవత ఉండదు. భృగు సర్గాది సృష్టి వర్ణనము. శ్రీ మైత్రేయుడు ఇట్లనెను: మహర్షి, నేను అడిగినదెల్లా ఆనతిచ్చితివి. భృగువు నుండి జరిగిన సృష్టి క్రమం సెలవిమ్మని ప్రార్థించగా శ్రీ పరాశరుడు ఇట్లనెను: భృగువుకు ఖ్యాతియందు లక్ష్మి ఉదయించి విష్ణువుకు భార్య అయ్యెను. అట్లే ఖ్యాతియందు ధాత విధాత అను పుత్రులు భృగువుకు ఉదయించిరి. మేరువు కూతుండ్రు అయతి ధాతకు, నియతి విధాతకు భార్యలైరి. వారికి ప్రాణుడు మృకండు అను కొడుకులు కలిగిరి. మృకండునికి మార్కండేయుడు కలిగెను. అతనికి వేదశిరుడు ఉదయించెను. ప్రాణుని కొడుకు ద్యుతిమంతుడు, వానికి అజావంతుడు, వానికి వంశుడు కలిగిరి. మరీచి భార్య సంభూతి పౌర్ణమాసుడను కొడుకును కనెను. ఆ మహాత్మునికి విరజుడు పర్వతుడు కలిగిరి. స్మృతి అను అంగిరసుని భార్య సినీవాలి కుహువు రాక అనుమతి అను కన్యలను కనెను. అత్రి వలన అనసూయ సోముని దూర్వాసుని దత్తాత్రేయ యోగిని కనెను. పులస్త్యుని ఇల్లాలు ప్రీతియందు పులహు ప్రజాపతికి విక్షమ అను భార్య యందు కర్దముడు చార్వవి మంత్రుడు సహిష్ణువు అను ముగ్గురు కుమారులు పుట్టిరి. క్రతువు అను ముని భార్య సంతతి వాలఖిల్యులు అను ఆరు పది ఆరు అరవది వేల మంది ఊర్ధ్వరేతస్కులైన కుమారులను గాంచెను. వారు బొటనవేలి కనుపంత ఆకారం కలవారు. మధ్యందిన సూర్య ప్రభావంతులు వశిష్ఠునికి ఊర్జయందు ఏడుగురు సుతులు ఉదయించిరి. వారు రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహువు, సవనుడు మహర్షులు. బ్రహ్మ యొక్క పెద్ద కొడుకు ఈ అగ్న్యభిమాని దేవత వలన స్వాహాదేవి మహోజస్సంపన్నులైన ముగ్గురు సుతులను కనెను. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.